భారతదేశంలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నాయకత్వంలో ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న దృష్ట్యా నేడు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ పార్టీ అత్యవసరంగా భావిస్తున్నారు ప్రజలు. కాబట్టి దానిలో భాగంగానే మా nagarjuna sagar నియోజకవర్గంలో కుందూరు జానారెడ్డి గారి పెద్ద కుమారుడైన raghuveer reddy గారికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎంపీ టికెట్గా కేటాయించడం జరిగింది. నల్లగొండ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎంపీగా పోటీ చేయటానికి కాంగ్రెస్ పార్టీ టికెట్ కేటాయించడం జరిగింది. దానిలో భాగంగానే కుందూరు జానారెడ్డి గారికి మా నాన్నగారితోని ఒక 50-60 సంవత్సరాల అనుబంధ ఉండే. అట్లా అతను కమ్యూనిస్టు పార్టీలో ఉంటూ 2 పర్యాలు పెద్దవల్లిపల్లి పెద్ద గ్రామ పంచాయతీకి 2 సార్లు సర్పంచ్గా అవ్వటం జరిగింది. తర్వాత పిఎసిఎస్ సొసైటీకి ఫస్ట్ చైర్మన్గా సిపిఎం పార్టీ నుంచి ఆయన ఎన్నుకోవటం జరిగింది. అప్పుడు ఈ యొక్క జానారెడ్డి గారికి ఎప్పుడు కూడా సిపిఎం పార్టీ సపోర్టింగ్గా మిత్రపక్షంగా ఉండే. ఆనాడు అట్లా మా నాన్నగారు జానారెడ్డి గారికి అతి సన్నిహిత సంబంధాలు కుటుంబంతో ఏర్పడి ఉండే. ఆ తరుణంలో 1983లో జానారెడ్డి గారితో పాటు సిపిఎం పార్టీని వదిలిపెట్టి నేను కూడా రాజకీయాలలో చిన్ననాటి నుండి కూడా మా నాన్న గారి ఆదర్శం తీసుకొని పార్టీలో కొనసాగటం జరిగింది. అదే తరుణంలో 94లో నేను ఎలక్షన్లో పోటీ చేసి ఓడిపోయి మళ్ళీ పిఎస్సిఎస్ చైర్మన్గా 2 పర్యాయాలు కూడా జానారెడ్డి గారి నాయకత్వంలో గెలవటం జరిగింది. అదేవిధంగా నా సతీమణి రమాదేవి గారు పెద్దవల్పల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్గా 2006లో ఆమె కూడా ఎన్నుకోవటం జరిగింది. అటు తర్వాత జానారెడ్డి గారు 2008లో నాకు నిడమనూరు మార్కెట్ చైర్మన్గా ఇవ్వటం జరిగింది. అట్లాగే త్రిపురారం మండల్ పార్టీ ప్రెసిడెంట్గా, కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా 3 పర్యాయాలు కూడా అప్పుడు నాయకత్వంలో పనిచేశాం. సరే, ఆనాడు ఉన్న తెలంగాణ రాష్ట్రం కావాలనే సంకల్పంతో అందరం కూడా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పనిచేస్తున్నటువంటి తరుణంలో ఆ రోజు మనం కూడా టీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళాలనే ఆలోచనతోని వెళ్ళి గత 10 సంవత్సరాలుగా మండల పార్టీ ప్రెసిడెంట్గా నేను కొనసాగుతూ ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు మొన్న జరిగిన ఎంపీటీసీ ఎలక్షన్లో కూడా బొర్రాయిపాలెం నుంచి మా యొక్క సతీమైనటువంటి రమాదేవి గారిని ఎంపీటీసీగా గెలిపించుకోవడం జరిగింది. అయితే jana reddy గారికి మాకున్న అతి సన్నిహిత సంబంధాలతోని ఈనాడు కాంగ్రెస్ పార్టీ ప్రత్యామ్నాయంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా సంక్షేమ పథకాలన్నింటినీ కూడా, సంక్షేమ అభివృద్ధి పథకాలన్నీ కూడా అమలు చేస్తూ ఉన్నారు. కాబట్టి jana reddy గారి నాయకత్వంలో, ఎందుకంటే గతంలో కూడా jana reddy గారు పెద్దవేలపల్లి గ్రామంలో మనకు హాస్పిటల్ కానివ్వండి, ఫస్ట్ సీసీ రోడ్లు కానివ్వండి, తర్వాత బీసీ వెల్ఫేర్ సొసైటీ బిల్డింగ్ కానివ్వండి, ఎస్సీ కార్పొరేషన్ తరఫున ఎస్సీలకు సొసైటీ బిల్డింగ్ ఒకటి, తర్వాత అన్ని రకాల సదుపాయాలు మత్స్యశాఖ వారికి సొసైటీ బిల్డింగు ఏర్పాటు చేసినటువంటి ఘనత jana reddy గారికి ఉన్నది. కాబట్టి ఎన్నో సంక్షేమ పథకాలు గతంలో ఆయన అన్ని కూడా అభివృద్ధి చేశాడు. కాబట్టి సాగర్ నియోజకవర్గాన్ని మళ్ళీ వారి కుమారుడైనటువంటి జైవీర్ రెడ్డి గారు ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు. అదేవిధంగా raghuveer reddy గారిని కూడా ఆయన తుది లాస్ట్ ఛాన్స్గా మరి వారిని కూడా ఆయన కోరిక మేరకు పార్టీ నుంచి టికెట్ తెచ్చుకొని వారిని నిలబెట్టడం జరిగింది. దాని కొరకనే ఒక్కసారి raghuveer reddy గారికి jana reddy గారి రుణం తీర్చుకోవాలని అంటే గత 35 సంవత్సరాల నుంచి కూడా మేము ఆయనతోని సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. కాబట్టి raghuveer reddy గారిని ఈ యొక్క భారతదేశంలోనే అత్యధిక మెజార్టీతోని మనకు nagarjuna sagar నియోజకవర్గంలో మంచి మెజార్టీ తెప్పించి jana reddy గారికి మంచి రుణపడి ఉన్నాం. కాబట్టి వారి యొక్క రుణాన్ని తీర్చుకోవాలనే ఆలోచనతో ఈనాడు ఇదే రోజు ఈ యొక్క టీఆర్ఎస్ పార్టీ మండల పార్టీ అధ్యక్ష పదవికి రాజీనామా చేస్తూ కేటీఆర్ గారికి పంపించడం జరిగింది. అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు రవి కుమార్ గారికి కూడా, రవీంద్ర నాయక్ గారికి కూడా పంపించడం జరిగింది. కాబట్టి ఇంతకాలం నాకు సహకరించిన మండల ప్రజలందరికీ, నాయకులకు, కార్యకర్తలకు, శ్రేయోభిలాషులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక నుండి నేను స్వచ్ఛందంగా raghuveer reddy గారికి పార్టీలకు అతీతంగా గెలుపు కోసం ముందుండి పనిచేసి jana reddy గారి నాయకత్వంలో, raghuveer reddy గారి నాయకత్వంలో, జైవీర్ గారి నాయకత్వంలో పనిచేస్తానని చెప్పేసి అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ, మరి నాతో పాటు ఎవరైనా శ్రేయోభిలాషులు కానీ, మరి ప్రజలు కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఎవరైనా నాతో పాటు ప్రయాణం చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు స్వచ్ఛందంగా నాతో పాటు రావాలని కూడా మీ అందరికీ కూడా ఈ పత్రికా ప్రకటన ద్వారా తెలియజేస్తా ఉన్నాను.